నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యం కుంభకోణం కేసు రోజుకొక మలుపు తిరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. సో రీసెంట్గా చూసుకుంటే మరి ముఖ్యంగా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పరారీలో ఉన్న వాళ్ళు నిన్న దొరికారు. అయితే నిన్న వాళ్ళ విచారణ కూడా జరిగి అయిపోయింది. ఈ రోజు రెండో రోజు. నిన్న విచారణలో ఎన్నో క్వశ్చన్లు అడుగుతున్నా సరే ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను. సో ఈ రోజు రెండో రోజు, ఈ రోజైనా సరే ఆ విచారణలో ఆయన వాళ్ళిద్దరూ సమాధానం చెప్తారా, అవునా లేదా అంటే కాదనే సమాధానం కూడా వస్తుంది. ఇక తర్వాత వాళ్ళిద్దరే పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు అనలిస్టు జగదేవ్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, లిక్కర్ స్కామ్కు సంబంధించి కీలక మలుపులు అయితే తిరుగుతుంది, రోజుకు ఒక మలుపు తిరుగుతుంది సార్. అసలు ఏమీ అర్థం కావట్లేదు ప్రజలకి, రోజు చూస్తున్నా సరే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఆ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎంతమంది ఉన్నారో కూడా ఇప్పటికీ ఒక్కొక్కరు తవ్వుకుంటూ పోతుంటే వస్తానే ఉంటున్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు ముఖ్య పాత్రలు అని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. సో వాళ్ళు నిన్న పాత్ర వాళ్ళది సిట్టు విచారణ అయితే నిన్న జరిగింది. ఈ రోజు రెండో రోజు సార్, ఈ రోజన్నా వాళ్ళ నిజాలు ఒప్పుకుంటారా లేదా, అసలు ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు సార్?
ఈ లిక్కర్ స్కామ్ మీరు అన్నట్టు అది ద్రౌపది వస్త్రాపరణం లాగా లాగుతున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. ఓకే, ఫస్ట్ మీరు అన్నట్టు రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తిని సెంటర్ చేశారు. పెద్ద కామెడీ ఏంటంటే ఇందులో రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి మీద Vijayasai Reddy గారు ఏదైతే వైసీపీ నుంచి బయటకు వచ్చేసి రాజ్యసభ పదవి కూడా రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటా ఇంకా రాజకీయాలకు రానని చెప్పిన వ్యక్తి, రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి చాలా క్రిమినల్, టిపికల్ క్రిమినల్ అనేది స్మార్ట్ క్రిమినల్ ఏవో కొంచెం బిరుదులు ఇచ్చాడానికి. అయితే ఇప్పుడు రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి గత ఐదేళ్లలో పనిచేసినప్పుడు ఎవరు కనుసన్నల్లో పనిచేశాడు? ఆయన జస్ట్ కీలు బొమ్మ కదా, అది అందరికీ తెలిసిన విషయమే.
అవును
దాన్ని ఈ Vijayasai Reddy గారు లేకపోతే సమ్ ఎక్సో why వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టగానే ఒక కట్టుకథ లేదంటే ఒక డిఫరెంట్గా చెప్పడము, చాలా మ్యానిపులేట్ చేసి చెప్పడము ఎవరికి అర్థం కాదు.
అవును
ఇవాళ నాయకులు అధికారుల కన్నా ప్రజలే తెలివైన వాళ్ళు.
అవును
మనం అనుకుంటున్నాం సోషల్ మీడియాలో వైరల్ అవుతుందంటే ప్రజలు ఎంత స్మార్ట్గా ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో పెట్టి మాట్లాడిన వీడియో వెంటనే కింద ప్రజెంట్ వీడియో పెట్టి ట్రోల్స్ చేస్తున్నారు, ఒరే నువ్వు ఎట్లా మాట్లాడావు ఇప్పుడు చూడరా అన్నట్టుగా.
అవును
సో మనం తర్వాత మనం ఇలా మాట్లాడుకుంటాం, డిస్కస్ చేసుకుంటామేమో, అంతకు ముందే ప్రజలు స్మార్ట్గా ఆలోచిస్తున్నారు కదా.
ఎస్ అవును
అంటే వీళ్ళందరి ధోరణి ఎలా ఉందంటే పిల్లి పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంటే ఇట్లా నన్ను ఎవరు చూడట్లేదేమో అని.
చూడట్లేదండి.
సో వీళ్ళు అలాగే చేస్తున్నారు. సో రాజ్ కసిరెడ్డి ఏమన్నాడు, ఒక ఆడియో రిలీజ్ చేశాడు ఆయన, ఆయన పట్టుబడక ముందు, ఎయిర్పోర్ట్లో దొరకక ముందు, ఇది Vijayasai Reddy గారికి తెలియకుండా జరుగుతుందా, మొత్తం నేను విషయాలన్నీ బయట పెడతాను అని.
అవును
Vijayasai Reddy గారు అంటారు, అసలు నాకు నా ఇంట్లోనే జరిగింది, విజయవాడ ఇంట్లో నా ఇంట్లో డిస్కషన్ జరిగింది, హైదరాబాద్ నుండి నా ఇంట్లో డిస్కషన్ జరిగింది, నాకు దీంట్లో రూపాయితో సంబంధం లేదు అంటాడు ఆయన.
ఇప్పుడు మనకెలా అనిపిస్తే అక్కడ ఇన్వెస్టిగేట్ చేసే సిట్ అధికారులు వాళ్ళు వాళ్ళు కూడా ముదురులే కదా, ఇలాంటి కేసులు ఎన్ని చూసుంటారు వాళ్ళు, పైగా ఆఫీసర్సు కొన్ని వందల మంది చూసుంటారు. వీళ్ళు చెప్తే వాళ్ళు ఏమన్నా నవ్వుకుంటుంటారు కదా మనసులో. కాకపోతే సుపీరియర్సో లేదంటే అధికారంలో ఉన్న వాళ్ళు, లేదంటే ఒకప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని గౌరవమో వాళ్ళు చూసి అవునా సార్, కరెక్టే సార్ అని నవ్వుకుంటుంటారేమో అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే తెలుసా, లేదు మర్చిపోయా. సో వీళ్ళందరికీ మెయిన్ అసలు సుప్రీం పవర్ ఒకటి ఉంటాడు కదా, ఆయన నుంచి వచ్చిన గైడెన్స్ ఇవన్నీ కూడా, బాబు మీ మూడు ముక్కలే చెప్పండి బయటకు వచ్చింది, ఏమైనా తర్వాత చూసుకుందాం, ఎట్లాగో కోర్టులు వాయిదాలు ఇవ్వడానికి ఉన్నాయి, బెయిల్ ఇవ్వడానికి ఉన్నాయి. మరి పదమూడేళ్ళుగా బెయిల్ ఉండడం ఏంటండి? ఆ మహానుభావుడు పదమూడేళ్ళుగా బెయిల్ మీద ఉండడం ఏంటి, తర్వాత రాష్ట్రాన్ని పరిపాలించడం ఏంటి, ఇప్పుడు అలాగే నిరభ్యంతరంగా కొనసాగడం ఏంటి, ఏంటి అది ఇవన్నీ ఆలోచిస్తే అసలు ఏంటి, ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా, ఇటువంటి రాజ్యాంగం నుంచి మనం ఫాలో ఇంత గౌరవంగా చూసుకునే రాజ్యాంగంలో ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారా అనే సందేహం వస్తుంది. సరే, Vijayasai Reddy, రాజ్ కసిరెడ్డి, తర్వాత ఎవరో మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ చాలా చాకచక్యంగా స్మార్ట్గా స్కిప్ అయిపోయారు. అవ్వలేదు అంటే ప్రస్తుతానికి అది హోల్డ్లో ఉందో అనుకోవాలి. చాప్టర్ వన్. చాప్టర్ టూకి వచ్చేసరికి అధికారులు ఎవరు, ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, ఈయన ఓఎస్డి అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మరి ధనుంజయ రెడ్డి గారు అంటే సకల శాఖ మంత్రి సజ్జల గారి టైపులోనే ధనుంజయ రెడ్డి గారు ఒక పిల్లర్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన్ని ఎవరైనా కలవాలంటే వీళ్ళిద్దరు అనుమతి లేనిదే ఎవరు కలిసేవారు కాదట. ఎంత సీనియర్ పొలిటీషియన్ అయినా, ఎంత సీనియర్ మంత్రి అయినా, కుటుంబ సభ్యుడైనా, ఎవరైనా సరే. సో అటువంటి ధనుంజయ రెడ్డి గారిని ఈరోజు ఆయనకు కూడా నాకేమీ తెలియదయ్యా మహాప్రభు అంటే మనకే నవ్వు వస్తుంటే అధికారుల పరిస్థితి ఒకసారి ఆలోచించండి. మీరేమన్నారు, గుర్తులేదు, తెలీదు, అది ఏమైనా అడిగితే తెలియదు అంటున్నారంట.
తెలియదు, మర్చిపోయా.
ఒక లేదు ఆ రోజు మీరు ఉన్నారు కదంటే, ఉన్నానా ఏమో గుర్తులేదండి. తర్వాత సరే ఒకసారి గుర్తు తెచ్చుకొని ప్రయత్నం అంటే మర్చిపోయానండి, ట్రై చేస్తున్నాను. సో నెక్స్ట్ వాయిదాకి అంటే ఇట్లా డ్రాగ్ చేయాలి. కొన్నాళ్ళకి ఇట్లా మొత్తం ఫైల్ చేసి చేసేసరికి ఒక జడ్జి ముందు పెడతారు. ఈలోగా రెండేళ్ళు అయితే ఆ జడ్జి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోతారు. మళ్ళీ ఇంకో జడ్జి వచ్చారంటే ఏదో సామెత ఉందిలేండి, రెడ్డి వచ్చాడు మొదలెట్టండి అన్నట్టు మళ్ళీ ఫస్ట్ నుంచి అన్నీ వివరించి ఒక ఆయన న్యాయమూర్తి ఒక నిర్ణయం తీసుకునేసరికి మళ్ళీ ఆయన మారిపోతాడు. ఇది ఎప్పుడు కొలిక్కి వస్తుంది? ఒకవేళ సీరియస్గా దానికి ఒక స్పెషల్గా సిట్టింగ్ జడ్జి పెట్టి దానికి ఒక మొబైల్ కోర్టు లాంటిది పెట్టి ఇమీడియట్గా చేసినా కూడా వీళ్ళెంత మేధావులు. లిక్కర్ స్కామ్ అనేది మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు. అంటే భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఫస్ట్ టైం అరెస్ట్ అవడం ఫస్ట్ టైం అది. ఇది ముఖ్యమంత్రి హోదాలో ఇంతవరకు ఎవరు అరెస్ట్ అవ్వలేదు, మాజీ ముఖ్యమంత్రులుగా అరెస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి కానీ. సో అటువంటి ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యారు, అది ఎంత పెద్ద స్కామ్ అని మనం చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో పోల్చితే అది జూజూబీ అంట.
దీన్ని బట్టి మీరు మీరు దాన్ని బట్టి మీరు ఇంకా మీ ఊహలకే వదిలేస్తున్నా అది ఎంత పెద్ద స్కామో మనదని.
సమాచారం అదే సార్. ఇప్పుడు
ఢిల్లీ స్కామ్ జూజూబీ అంట. దీని ముందు కవిత గారు లాంటి ఒక మహిళ అయిండు కూడా ఐదు నెలలు ఆరు నెలలు లోపల ఉండి వచ్చారు. ఆవిడ మీద మోపిన అభియోగం ఏమంటే వంద కోట్ల వరకు లెక్క చూపించలేకపోయారని. సో దానికి అలా ఉంటే ఈ liquor scam, Andhra Pradesh liquor scam అలాంటి ఐదు నెలలు ఎన్ని అవుతాయో, ఒక ఐదు వందల సంవత్సరాలు వేసినా కూడా కేసు ఇది అవదేమో కదా. సో అట్లాంటి లిక్కర్ స్కాము ఎందుకు అంత భయంకరమైన స్కామ్ అయిందంటే మొదటి మూడున్నర సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల ఇరవై మూడు మధ్య వరకు కూడా, ఎండింగ్ కూడా మధ్యలోనే ఒక జూలై ఆగస్టు వరకు కూడా యూపీఐ లేదు, క్యూఆర్ కోడ్ లేదు, పిఓఎస్ మిషన్స్ అంటారు, స్వైపింగ్ మిషన్స్ లేవు, బ్యాంక్ ట్రాన్ ఏది లేదు, క్యాష్ అండ్ క్యారీ, లెక్క లేదు, జమా లేదు. గవర్నమెంట్కి సంబంధించి ఆఫీ అది షాప్ కాబట్టి గవర్నమెంట్ యారక్ షాప్ అనే అనేవారు ఒకప్పుడు. సో గవర్నమెంట్ సంబంధించిన సారాయి దుకాణం కాబట్టి ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాడు వెళ్ళడు, ఏ రైట్ ఎవడు రైట్స్ చేయలేదు, ఏమీ అడగరు. సో ఈ క్యాష్ అంత ఎటు వెళ్ళినట్టు. సో ఆ ధైర్యంతోనే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మేము ఖచ్చితంగా గెలిచేస్తాం, అవసరమైతే మనిషికి లక్ష్యాన్ని ఇచ్చి గెలుస్తాం అనే కాన్ఫిడెన్స్లో ఉన్నారు. అంటే మనిషికి లక్ష్యాన్ని ఇవ్వగలం అనుకున్నారంటే ఏ స్థాయిలో ఉండాలండి అమౌంట్? ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంత అండి?
జనాభాకు మించి ఉన్నాయండి.
అంటే నోటి లెక్క కూడా అందనంత స్కామ్ అది.
అందరినీ
సో ఆ స్కామ్కి ఒక ఇప్పుడిప్పుడు ఇప్పుడు Vijayasai Reddy గారు అంటే చాలా ఒక బాగా లాలో ఉన్న అమెండ్మెంట్స్ ఆ పట్టున్న వ్యక్తి, పైగా పెద్ద ఆడిటర్. ఇప్పుడు కాదు, రాజశేఖర రెడ్డి గారి నుంచి అప్పుడు ఉన్నారు ఆడిటర్ ఆయన. లావాదేవీలు వ్యవహారాలు అన్నీ తెలుసు. ఎందుకంటే నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నెంబర్ టూ Vijayasai Reddy గారు. అది కేసుల్లో అవనివ్వండి, పార్టీలో అవనివ్వండి. సో అటువంటి వ్యక్తి నాకేమి తెలియదు రాజకసిరెడ్డి అని అంటే ఎంత కామెడీగా ఉంది. నెక్స్ట్ ఈ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్ని వ్యవహారాలు చూసుకున్న వీళ్ళు వీళ్ళకి కూడా ఏమీ తెలియదంటే మరి వాళ్ళు ఎలా చెప్తే వీళ్ళు senior civil servants, I P S officers, I A S officers, ఇంకేం వీళ్ళని ఎవరు పట్టుకుంటారు? వాళ్ళు కూడా అరే ఒకప్పుడు మా సుపీరియర్ కదా, ఇన్వెస్టిగేషన్ చేసేవాళ్ళు కూడా సుపీరియర్ కదా అన్నట్టుగా చిన్న సాఫ్ట్ కార్నర్తో మాట్లాడతారు. వాళ్ళు సింపుల్గా తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు, ఏవో రకరకాల రిపీటెడ్ ఆన్సర్ రికార్డ్ అయిపోయేలాగా మాట్లాడుతుంటారు. దీనికి
ఏంటి సార్ ఈ రోజు వాళ్ళని ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని విచారిస్తుంటే ఎన్ని రకాల క్వశ్చన్లు వేస్తున్నా సరే పోలీసులు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు కదా అసలు. ఆ నిన్న కానీ ఈ రోజు కానీ
ఎందుకు చెప్తారమ్మా? అటు అంటే అవన్నీ అంటే జగమెరిగిన సత్యం అది. సామాన్యుడికి అడిగినా చెప్తాడు ఎంత పెద్ద స్కాము, అసలు వీళ్ళందరి పాత్ర ఎంత ఉంది అని. అంటే అందులో వన్ పర్సెంటేజ్ షేరింగ్ ఉన్నోడు కూడా వేల కోట్లకి అధిపతి అంట లిక్కర్ స్కామ్లో షేరింగ్ ఉన్నవాడు. పైగా ఆ బేవరేజెస్కి ఏదైతే తయారవుతాయో ఆ తయారవుతున్న వాటికి ఇంకా నెక్స్ట్ రెండేళ్ళ వరకు కూడా వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చేశారు.
ఇప్పుడు రీసెంట్గా మొన్న ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని కల్తీ మద్యం వచ్చాయి, రాజమండ్రిలోనో లేదా గుంటూరులోనో మద్యం తగలబెట్టారని అంటే ఈ కల్తీల వల్లే ఎక్సైజ్ వాళ్ళు రైడ్స్ చేసి మరి తగలబెట్టారు. చూడండి ఎంత అంటే ప్రభుత్వం మారినా కూడా సమకాలీన ప్రభుత్వాన్ని నడిపించేంత సత్తా ఉందంటే because of money. ఏముంది అంటే ఇప్పుడు చూసారా, ఏదో సలారా ఏదో సినిమాలో అనుకుంటా, ప్రభాస్కి ఒకడు విలన్ పంపిస్తాడు చంపడానికి, చంపుతుంటే వన్ సిఆర్ ఇస్తా అంటాడు, ఆయన అయినా వస్తుంటాడు, టూ సిఆర్ అంటాడు, అయినా వస్తుంటాడు, ఫైవ్ సిఆర్ అంటాడు, అది ఆగిపోతాడు. నేను ఎవరికి చంపాలి చెప్ప అంటే మనిషి అనేవాడు ఎక్కడొకటి తెగుతాడు అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గత ప్రభుత్వ పాలించిన వాళ్ళు.
అవును,
సో ఏముంది, ఎవడైనా బెయిల్ ఇవ్వకపోయినా లేదంటే ఎవడైనా ఏం చేయకపోయినా నీకంత వన్ సిఆరా వాళ్ళు సింపుల్గా, అంటే కోర్టులు అంటే వేసుకున్న కోర్టులో నిజమైన కోర్టులో నాకైతే అర్థం అవ్వట్లేదు, ఆ స్థాయిలో జరిగింది కాబట్టి ఇది మరి చూడాలి.
ఇంకా సింపుల్. అవును
ఈసారి ఎన్డీఏ కూటమి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఇది కాస్త సివియర్గానే తీసుకోవాలి. ఒకవేళ తీసుకుంటే ఏమంటున్నారు, కక్ష సాధింపంటున్నారు, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు సానుభూతి కోసం.
అవును
ఇప్పటికే అలాంటి వాళ్ళకి ఫాలో అయ్యే వాళ్ళు మహానుభావులు కూడా ఉన్నారమ్మా ప్రజల్లో కూడా, ముందంత లేకపోయినా ఇప్పటికే కొంచెం ఆ the phobia ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా అలాంటి వాళ్ళు మనం బాగు చేయలేము అనుకోండి. సో అట్లాంటి రకరకాల కుయుక్తులతో జిమ్ముక్కులతో తప్పించుకుని తిరుగుతూనే దీంట్లో ఉన్నారు. సో మరి దీనికి త్వరితగతిన సొల్యూషను రెజల్యూషన్ వచ్చేలాగా సిట్ అధికారులు కానీ దానికి ఒక స్పెషల్ కోర్టు కానీ పెడితే కానీ అప్పుడు కూడా కొద్దిమందే శిక్ష పడతారేమో. అది కూడా ఈ చిన్న చిన్న వెలుక్కు వేసిన ఉల్లిపాయలాగా ఈ రాజ్ కసిరెడ్డి లాంటి వాళ్ళు బలవుతారేమో తప్ప అసలు వాళ్ళు ఇప్పటికీ రారు. ఇప్పటికీ చూడండి అసలైన పేరు బయటకు వచ్చిందా?
సార్, అసలు ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి అసలు సూత్రధారి పాత్రధారి ఎవరంటే మీరు ఎవరి పేరు చెప్తారు?
సూత్రధారి పాత్రధారి అంటే ఇంకేముంటుందమ్మా, అందరికీ సుప్రీం బాస్ ఆయనే, అందరి విన్నది అదే. చాలామంది చెప్పేది ఏంటంటే, నేను ఇంతకుముందు కూడా సందర్భంలో చెప్పాను, అంటే దానికి పర్టికులర్గా పేరు చెప్పక్కర్లేదు.
అవును,
గత పదమూడేళ్ళుగా ఎదుర్కొంటున్న కేసుల్లో కానీ ఏ వన్ ఏ టూగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఏ టూగా Vijayasai Reddy గారు ఉన్నారు. పార్టీలో కూడా నెంబర్ వన్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, నెంబర్ టూ Vijayasai Reddy గారే ఉండేవారు. బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకో Vijayasai Reddy గారి యొక్క ప్రభావం కొంచెం తగ్గింది, సజ్జల గారు ఎక్కువగా ప్రభావం వచ్చిందని కూడా అంటారు. దానివల్ల సజ్జల గారు వచ్చాక కూడా పార్టీకి కొంచెం చెడ్డ పేరు వచ్చిందనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళ పార్టీ అది వాళ్ళ ఇష్టం అనుకోండి. సో ఇంకా సూత్రధారి అంటే ఏం చెప్తామమ్మా, ఎవరు యథా రాజా తథా ప్రజ అని అంటారు. ఒకవేళ అది నిజంగా సంబంధం లేకపోయినా ఎక్కడో చిన్న దొమ్మిలాట ఏదైనా కొట్టుకోవడాలు ఇట్లా జరిగినా కూడా ముందేమంటారు, పోలీసులు సరిగ్గా పనిచేయట్లేదు అంటారు. నెక్స్ట్ డైలాగు ప్రభుత్వం అసమర్థత అంటారు. అట్లాగే మంచైనా చెడైనా ఇంత పెద్ద స్కామ్కి సూత్రధారి ఎవరు, మెయిన్ బాస్ ఎవరు అంటే ఏం చెప్తామమ్మా?
ఆబ్వియస్లీ ఆ అవ్వ పేరే ముసలమ్మ అన్నట్టు అవ్వన్నా ముసలమ్మన్నా ఒకటే. సో ఇంక మరి చూడాలి. అందరూ చాలామంది ఇట్లాంటి డిస్కషన్స్లో మీరు కామెంట్స్ గట్రా చూస్తే అసలు సూత్రధారిని ఎప్పుడు పట్టుకుంటారు, అసలు ఎప్పుడు అరెస్ట్ చేస్తారనే కామెంట్స్ వస్తున్నాయి.
పట్టుకుంటారా కామెంట్స్ రూపంలో వస్తున్నాయి సార్, వస్తున్నాయి.
చెప్తున్నాను కదా, ముందే చెప్పాను, ప్రజలు చాలా మేధావులు.
అవును.
మనం దే తెలియదులే ఏదో అని అనుకుంటాం, కానీ వాళ్ళు కొన్నిసార్లు గెస్ చేస్తారు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతాయి కూడా.
జగన్మోహన్ రెడ్డి తన ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు నేను ఫోన్ యూజ్ చేయలేదు, నా దగ్గర నెంబర్ లేదు, ఫోనే లేదు అని సందర్భాలు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే స్మార్ట్ ఫోన్ యూజ్ చేశారని చెప్పి మనకి ఇప్పుడు వార్తలు వచ్చాయి. ఆ ఫోన్లో సంబంధించి లిక్కర్ స్కామ్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఫోన్లో ఉన్నాయని కూడా మనకు వచ్చిన ఆధారాలు సార్. దీన్ని ఏం చెప్తారు మీరు దీని మీద?
మీరు అదే చెప్ నీకు ఇందాక ఒక మాట చెప్పాను, లెక్ ఢిల్లీ స్కామ్ సం పోల్చితే ఇది పెద్ద చాలా చిన్నది ఢిల్లీ స్కామ్ అని. సో అప్పుడు కూడా కవిత గారు ఫోన్ గురించే చాలా సందర్భాల్లో ఇష్యూస్ వచ్చాయి. ఆవిడ తర్వాత లోపలికి వెళ్తూ కూడా రెండు ఫోన్లు ఇలా చూపిస్తూ చూడండి ఇందులో ఏమీ లేదని, తీరా అందులోకి వెళ్తే మొత్తం ఎరేజ్ చేసేసి డిలీట్ చేసి అయితే అరెస్ట్ అయ్యే రోజు మాత్రం సుమారుగా ఒంటి గంటకో రెండు గంటలకో రీచ్ అయ్యే ఆ టీము సాయంత్రం ఆరు వరకు ఇల్లంతా సోదా చేసి మొత్తానికి ఫైండ్ అవుట్ చేశారు. ఆ ఆధారాలు ఏవో దొరికే బయటికి చెప్పలేదు, చెప్తే మళ్ళీ వీళ్ళు ఇంకో లూప్ హోల్ వెతుక్కుంటారనే ఉద్దేశం మరొక ఉద్దేశంతో మొత్తానికి దొరికింది. ఇప్పుడు కూడా దొరుకుతుంది. ఆ డేటాబేస్ ఏదైతే ఉందో అది సర్వర్లో ఎక్కడ నిక్షిప్తమై ఉంటుంది, లేదా కొన్నిసార్లు డేటాబేస్ అంతా తీపిస్తే వస్తాయి. ఇంటర్పోల్ పోలీసులకు చెప్పి మొత్తానికి ఏదో చేస్తారు. మరి అంతవరకు మనం వెయిట్ చేయాలి. ఆ స్మార్ట్ ఫోన్ వాడకుండా ఎట్లా ఉంటారండి ఇవాళ రేపు? రోడ్ సైడ్న కూరగా కూరగాయలు అంటే ఎక్కడ మొన్న అక్కడ సోషల్ మీడియా చూశాను, ఆఖరికి బెగ్గర్స్ కూడా ఇట్లా క్యూఆర్ కోడ్ పెట్టి సార్ నాకు ఫోన్పే చేయండి సార్ చేంజ్ లేకపోతే అడుగుతున్నారు. సో అలాంటి రోజుల్లో స్మార్ట్ ఫోన్ లేదు అని అంటే ఏదో అదే చెప్తున్నాను కదా, మళ్ళీ కాకమ్మ కథలు చెప్తుంటే మనం విని అందరూ గంగిరెద్దులా తల ఊపే పరిస్థితి ఉంటుందని అనుకుంటున్నారు. ఇంకా అది వాళ్ళ భ్రమ అంతే. చూడాలి, మీ అన్న మీ మీరు అన్నట్టు నేను అనుకున్నట్టుగా ఆ కామెంట్స్లో ఉన్న అభిప్రాయం నాకు ఉంది, బాబు ఎప్పుడు రా దీనికి ఫుల్ స్టాప్ ఎప్పుడు పెడతారని. So let wait and see. అదే thanks.
Thank you sir.